దాన్ని దొరకట్లా బాగిరెడ్డి అన్న.
హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఒంగోలు గిత్తలు YouTube channel. మరొక జత దగ్గరికి అయితే రావడం జరిగిందండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి జత వచ్చేసి సుకవాసి సతీష్ బాబు గారు, రేపల్లె, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా. వారి జత ఈరోజు జరగనున్నటువంటి కేటగిరీ విభాగానికి, అలాగే రేపు జరగనున్నటువంటి జూనియర్స్ విభాగానికి జత గిత్తలను అయితే తీసుకురావడం జరిగిందండి.
తీయడం కాదు, తీసిన మొత్తం కూడా అప్లోడ్ చేయడంలో.
ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి
దాన్ని స్పెషల్గా ఇన్వైట్ చేయాలి దాన్ని.
జత వచ్చేసి జూనియర్ విభాగం జత ఇది. ఇది వచ్చేసి కేటగిరీ విభాగం జత. సుకవాసి సతీష్ బాబు గారు, రేపల్లె గ్రామం, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా. వారి జూనియర్ విభాగం జత అలాగే కేటగిరీ విభాగం జత ప్రదర్శన ఇవ్వడానికి అయితే రావడం జరిగింది కారంపూడి. ఓకే ఫ్రెండ్స్, మరొక జత దగ్గరికి వెళ్ళి మీకు అయితే అప్డేట్ అయితే ఇస్తాను.
ఉన్నాయి.